నామినేటెడ్ పోస్టులు,
నామినేటెడ్ పదవులు ఉన్నారా? మీరున్నారా ఆ లిస్టులో?
నామినేటెడ్ పదవులు నేను ఉన్నానా లేకపోతే ఎవరు ఉన్నారా అనేది అధిష్టానం చూసుకుంటుందండి.
అంటే నేను 3 లిస్టులు చూశానండి, ఆ 3 లిస్టుల్లో మీ పేరు కనిపించలేదు నాకు ఎక్కడ. మీరు దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కోసం ఫైట్ చేస్తున్నారు, 19లో పోటీ చేసినట్టున్నారు ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి. మరి అనేక చర్చా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ప్రతిపక్షాలను తూర్పారు పడతారు విత్ ఎవిడెన్స్ తోటి. మరి మీ పేరు కనిపించలేదు సార్ నాకు లిస్టులో. మూడు లిస్టులు సర్క్యులేట్ అవుతున్నాయి, ఒక లిస్టుకి ఇంకొక లిస్టుకి సంబంధం లేదు.
సరే, ఇప్పుడు మాకివ్వాలా, అరుణ్ గారికి ఇవ్వాలా, ఎవరు ఇవ్వాలనేది మా అధిష్టానం చూసుకుంటది. మేమందరం పార్టీలో పనిచేస్తుంది ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజా సేవకులం. ఓకే, అంతేగాని నామినేటెడ్ పోస్టులు ఎమ్మెల్యే పోస్టులు వస్తేనే మేము ప్రజల్లో సేవలు అందిస్తాం అన్న కండిషన్స్ తో మేమైతే రాలేదు.
మీరు కూడా త్యాగాలకు సిద్ధంగా ఉన్నారు అయితే.
మాకు దేశం ముందు, పార్టీ తర్వాత, వ్యక్తిగత చిట్ట చివర. సో నామినేట్ ఇప్పుడు మనకున్న ఎమ్మెల్యే టికెట్లు 175, పార్లమెంటు 25, అలాగే కొన్ని ఎమ్మెల్సీలు, మా అయితే మొత్తం కలిపి 300 ఉంటాయి ఓవరాల్ గా. సో ఈ కాక మరి కార్యకర్తలు చాలా మంది వేలాది కార్యకర్తలు పనిచేస్తారు కాబట్టి సహజం నామినేటెడ్ పోస్టులు ఆశించడం సహజం, అలాగే ఇవ్వాలి కూడా చేయటం సహజం. సో తప్పనిసరిగా ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నారు కాబట్టి మూడు పార్టీ అధినేతలందరూ సయోధ్యగా కూర్చుని ఆల్రెడీ డిస్కస్ చేసుకుంటున్నారు. మా రాష్ట్ర అధ్యక్షులు పురంధీశ్వరి గారు కూడా కూర్చొని మాట్లాడారు. మన శివప్రకాష్ జీ మా ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ వారు కూడా జాతీయ స్థాయి నాయకులు వారు కూడా కూర్చొని మాట్లాడారు. సో అందరూ ముగ్గురు నాయకులు త్రిమూర్తులుగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు త్రిమూర్తులుగా ఉన్నారు. సో వారు ఒక నిర్ణయాలు తీసుకొని ఎవరెవరికి ఎప్పుడు ఏమేం చేయాలో అన్ని చేస్తారు. ఇప్పుడు వచ్చినా రాకపోయినా ఎవరేం బాధపడక్కర్లేదు. సో ప్రజాసేవలో నిరంతర ప్రక్రియ ఇది, ఒక రోజుతో అయిపోయేది కాదు. నేనైతే 10.5 సంవత్సరాలుగా పార్టీలో ఉన్నాను, సేవలు అందిస్తున్నాం. సో మేమైతే ఫుల్ కమిటెడ్ గా ఉంటాం. అరుణ్ గారు గారు వీళ్ళందరూ మనందరూ ఫుల్ కమిటెడ్ కార్యకర్తలు, అందరూ పనిచేసుకుంటూ వెళ్తాం. పార్టీ ఏ చెప్తే అది చేస్తాం అంతే. సో అది మేము టీవీలో కనిపిస్తున్నంత మాత్రాన మేమే పార్టీ, మిగతా పార్టీ లేదా అని కాదు. పార్టీ ఈ బాధ్యత అప్పచెప్పింది కాబట్టి టీవీల ముందు ఉన్నాం. రేపు పార్టీ ఇంకో బాధ్యత అప్పచెప్పింది అనుకోండి, ఆ పనిలో ఉంటాం, అప్పుడు మేము టీవీలో రాకపోవచ్చు. సో టీవీలో వచ్చిన వాళ్ళు కార్యకర్తలు, రాని వాళ్ళు కాదు అనుకుంటే అది కరెక్ట్ కాదు. సో పార్టీకి తెలుసు ఏ రకంగా పనిచేస్తే తప్పనిసరిగా నామినేటెడ్ పోస్టులు అందరికీ వస్తాయి, సముచిత న్యాయం చేస్తారు.
ఈ టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరికి వస్తుంది అనుకోవచ్చు సార్?
కొంతమంది రావచ్చు, కొంతమంది తర్వాత కోటాలు రావచ్చు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే పార్టీ, నా వ్యక్తిగత అభిప్రాయం దైవకు సంబంధించిన కార్యక్రమాల్లో దేవుడు ఇన్వాల్వ్ అయినటువంటి కార్యక్రమాలు బోర్డుల్లో రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళకి ఇస్తే ఆ వ్యవస్థలు బాగుపడతాయి. ఎందుకంటే రాజకీయ పునరావాస కేంద్రంగా దయచేసి దేవాలయాలను చేయొద్దు, రాజకీయ నాయకులు దూరం పెట్టండి. అలా అయితేనే సిస్టమ్ బాగుపడుతుందని చెప్పి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
రైట్, మళ్ళీ.